హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mini vlog Dubai lo dorasani. ఏంటి ఎప్పుడు ఆ జిడ్డు మొహంతోనా అనుకోకండి, వంట చేస్తే జిడ్డుగానే ఉంటుంది. వంట చేస్తేనప్పుడు అదేమి వంటగదిలో వంట చేస్తాం, పెత్తనం చేయము అన్నమాట. వంట చేయకుండా పెత్తనం చేసాం అనుకో, ఇంటికి వచ్చేసరికి మగవాళ్ళకి వండు పెట్టలేదు అనుకోండి, మామూలుగా కొట్టరు, తడి తడి ఉరికించి కొడతారు. సర్లే కానీ వీడియో ఏంటి చెప్తారా అంటారా? ఏమీ లేదులే కానీ కల్లుప్పే నేను వాడతాను, చాలా వీడియోలో చెప్పాను కదా. ఇంకా కల్లుప్పుని ముందు రోజే నేను కొంచెం ఎండలో పెట్టేస్తాను అనమాట. కొంచెం మిక్సీ కూడా కాలిపోయింది అనమాట. ఆ బ్లే అది చిన్న జార్లో చాలా ఎక్కువైపోయింది లోడు, మళ్ళీ షిఫ్ట్ చేసా పెద్ద జార్కి, చిక్ మ్యాజిక్ లాగా వచ్చేసింది అనమాట. ఇంకా చక్కగా పొడి పొడి ఆడుతూ ఉంటుంది. మామూలుగా కల్లుప్పు ఎండబెట్టకుండా బ్లెండ్ చేస్తే ఏమైందంటే తడి తడిగా అయిపోద్ది. ఈవెన్ ప్లాస్టిక్ డబ్బాల్లో వేసిన, అందుకే గాజు జార్లో అలాంటి వాటిలో వేస్తా. ఈవెన్ మా చిన్నప్పుడు కూడా మా అమ్మ జాడీ అంటారు కదా, మామూలుగా పచ్చళ్ళు పెట్టే జాడీల్లో అలా ఉప్పు కల్లుప్పుని ఇలా మిక్సీ బ్లెండ్ చేసేసి ఇలా జాడీలో వాటిల్లో పెట్టేదన్నమాట. మనకి అలాంటివి లేదు కాబట్టి ఇలా చక్కగా గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేదు, గట్టిగా కుట్టుబడి like and share and subscribe.